అన్నపురెడ్డిపల్లి, చంద్రుగొండ, జూలూరుపాడు, సుజాతనగర్, ఏన్కూరు ఈ ఐదు మండలాలకు ఏ మండలంలో వారాంతపు సంత లేదు. మధ్యనున్నటువంటి జూలూరుపాడు మండలంలో సంత ఏర్పాటు చేయాలని స్థానికులు సంబంధిత అధికారులను కోరుతున్నారు. A S N twenty four T V, Bhadradri Kothagudem జిల్లా, జూలూరుపాడు.
ఏంది సాయిబాబా గుడి ఎదురుగా? ఆ, ఆ. ఏ వాళ్ళు అమ్ముతున్నారు, అది వాళ్ళకి అమ్ముతున్నారు.
అనుకుంటానే.
లోన లోన లోన.
ఏటీవీ న్యూస్, మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే వలస కూలీలే కాదు, ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సంత ఒకటి ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఇక్కడ కొంతమంది ప్రజలు అంటున్నారు. అదే విధంగా ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్తే,
మీ పేరు?
మార్కాపూర్ నరసరావు.
ఓకే అండి, ఇక్కడ సంత ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి కొంతమంది ఎంపీడీఓ గారికి మెమోరాండాలు ఇచ్చారు. అదే విధంగా చూసుకుంటే చాలా మంది వలస కూలీలు ఉన్నారు, అదే విధంగా చాలా ప్రజలు ఉన్నారు. సంత అనేది ఏర్పాటు చేయాలని చేయాలని చెప్పేసి చాలా మంది కోరుకున్నారు. మీ మాటలో చెప్పండి.
ఇప్పుడు జూలూరుపాడులో చుట్టుపక్కల సంత సంతున్న ప్రాంతాలు కనకాపురం, కొత్తగూడెం. ఇప్పుడు జూలూరుపాడు నడిబొడ్డున సంత ఏర్పాటు చేయడం వల్ల అటు అన్నపురెడ్డిపల్లి, ఇటు ఏనుకూరు, ఇటు చండ్రుగొండ చుట్టుపక్కల ప్రజలకి, ఛత్తీస్గఢ్ నుంచి బయట ప్రాంతంలో వచ్చిన వలస కూలీలకి ఎంతో ఉపయోగపడుతుంది. స్థానిక ప్రజలకు కూడా మేలు జరిగిద్ది. తక్కువ రేటుకి వస్తువులు దొరుకుతాయి. ప్రజలు వినియోగించుకోవడానికి సౌకర్యంగా ఉంటది. జూలూరుపాడు సంత ఏర్పాటు చేయాలని స్థానికంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఓకేనా? సరిపోయిందా?
ఓకే అండి, ఓవరాల్ గా ఇక్కడ స్థానికులు తెలిపేది ఏంటంటే జూలూరుపాడు మండల కేంద్రంలో సంత ఒకటి ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు.
For more updates, subscribe to our channel. Thank you so much.